Hi, welcome to Kiran TV. నేను మీ పవన్. కూలీ సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి ఎంతో బజ్ క్రియేట్ చేస్తుంది. రజనీకాంత్ గారు 50 years complete చేసుకోవటం, అలాగే ఆయనకి సినిమాలు 174వ సినిమా అవటం, లోకేష్ కనకరాజ్ గారు ఇంతవరకు ఫ్లాప్ అనేది ఆయన చరిత్రలో లేదు. తీసిన 4 సినిమాలు కూడా super duper hit and LCU Lokesh Kanagaraj universe అనేది కూడా ప్రత్యేకంగా క్రియేట్ అయింది. ఈ విషయం అందరికీ తెలిసిందే. సో బ్లాక్ బస్టర్ సినిమాలు అయ్యాయి కాబట్టి రజనీకాంత్ గారితో తీసేది ఇంకెలా ఉంటుంది అనే ఉద్దేశంతో లోకేష్ కనకరాజ్ గారు ఈ సినిమా స్టార్ట్ చేశారు. దాంతోపాటు హై ఎలా వచ్చిందంటే గత 1 మంత్ నుండి ఇందులో అమీర్ ఖాన్ గారు ఉండటం, బాలీవుడ్ నుండి ఫస్ట్ టైం ఆయన సౌత్ ఇండియా, ఎంటైర్ సౌత్ ఇండియాలో ఒక్క సినిమా కూడా చేయలేదు, ఫస్ట్ టైం ఆయన. అదొకటి. రెండో సినిమా చాలా హై బడ్జెట్ తోటి దాదాపు 200+ క్రోర్స్ తోటి ఈ సినిమా చేయటం జరిగింది. 200 and 300 plus cinema, 300 crores plus cinema. అలాగే నాగార్జున గారు ఫస్ట్ టైం కెరియర్లో ఆయన నెగిటివ్ రోల్ చేయడం, అలాగే ఉపేంద్ర గారు కన్నడ నుండి, సౌబిన్ షాహిర్ అని మంజుమల్ బాయ్స్ నుండి ఫేమ్ అయ్యాడు, తను కూడా ఈ సినిమాలో ఉండడం. అంటే ఆల్మోస్ట్ సూపర్ స్టార్స్, అలాగే బాగా పేరు తెచ్చుకుంటున్న పాపులర్ ఆర్టిస్టులతోటి ఈ సినిమా తెరకెక్కింది. అందులోనూ రీసెంట్గా ఈ సినిమాకు ముందు ఒక 10 రోజుల కిందట మౌనిక అనే సాంగ్, పూజా హెగ్డేతో చేసిన సాంగ్ కూడా ఇప్పుడు ఆ కాలర్ ట్యూన్స్లో పెట్టేటంతగా, రింగ్ టోన్స్లోకి వచ్చేటంతగా పాపులర్ అయిపోయింది. ఇంకా ఈ సినిమా మీద అంచనాలు ఎప్పుడూ లేనంతగా విపరీతంగా పెరిగిపోయాయి. అప్పట్లో రజనీకాంత్ గారి సినిమా కబాలి గుర్తుందా? దానికి ఫ్లైట్ మీద కూడా కబాలి అని చెప్పేయటం, కబాలీరా అని చెప్పి ఒక చిన్న డైలాగ్ టీజర్ తోటి ఎంత పాపులర్ అయిందో కూలీ సినిమా కూడా అంతే పాపులర్గా బజ్ క్రియేట్ చేసింది. కబాలి సినిమా తర్వాత అంత బాగా, మధ్యలో జైలర్ హిట్ అయింది, జైలర్కి ముందు అంత బజ్ క్రియేట్ కాల. ముఖ్యంగా తెలుగులో మాట్లాడుతున్నాను నేను, తెలుగు ఆడియన్స్కి. తర్వాత కొన్ని సినిమాలు వచ్చినాయి, ఫ్లాప్ అయినాయి. కూలీ సినిమా ఇంత హైలైట్ కావడానికి వీళ్ళందరితో పాటు కమల్ హాసన్ గారు అమ్మాయి ఉండటం, మీ నాన్న నాకు స్నేహితుడు అని చెప్పటం, కమల్ గారు కూడా ఇందులో క్యామియో రోల్లో ఉంటాడేమో, మెరుస్తారేమో అని అనుకోవటం, ఇవన్నీ చూసాము. అయితే ఇంతవరకు మనం హైప్ ఇచ్చాం కదా, ఇప్పుడు నేను ఇచ్చిన హైప్ లాగానే సినిమా కూడా హైప్ క్రియేట్ అయింది. బట్ సినిమా మాత్రం డౌన్ అయిపోయింది. ఏంటి అంటే ఫస్ట్ హాఫ్ ఓకే. ఇక ఫస్ట్ మనం నాన్ స్పాయిలర్ రివ్యూ లాగా మన సింగిల్ లైన్ ఒకసారి చెప్పుకుందాం, తప్పేం లేదు. Because spoiler review మనం ఏం ఇవ్వట్లేదు, స్టోరీ రివీల్ చేయట్లేదు. నాగార్జున గారు ఇందులో విలన్ రోల్లో చెప్పినట్టు ఒక పోర్ట్ని 99 years ఆయన లీజ్కి తీసుకుంటారు. దానిలో బంగారం, వాచ్లు, ఖరీదైన వాచ్లు స్మగ్లింగ్ చేస్తుంటారు. కానీ ఆ స్మగ్లింగ్ మాత్రమే కాదు, బియాండ్ that ఇంకొకటి కూడా ఉంటుంది. అదేంటి అనేది చెప్తే స్పాయిలర్ అయిపోతుంది. ఆయన స్మగ్లింగ్ చేసేది ఇంకోటి ఏంటి అనేది. నాగార్జున గారు చేసే స్మగ్లింగ్లో శోభిన్ వీళ్ళంతా పాత్రధారులు. అలాగే ఒకసారి అటాచ్ అవుతారు సత్యరాజ్ గారు కూడా నాగార్జున గారితో ఒక విషయంలో, ఆ విషయం కూడా చెప్పకూడదు, స్పాయిలర్ అవుతుంది. సో ఆయన సత్యరాజ్ గారు చనిపోవడం జరుగుతుంది. ఎందుకు, ఎవరు మర్డర్ చేశారు అనే దాని మీద రజనీకాంత్ ఎంట్రీ, ఎందుకంటే ఆయన ఫ్రెండ్స్ కాబట్టి. సో ఇక్కడ హై పాయింట్ ఏంటంటే అతను రజనీకాంత్ గారు అంతకుముందు యూనియన్ లీడర్ అదే పోర్ట్లో, మాజీ అన్నమాట. సో అక్కడి నుంచి మనకి కొంత ప్రీ ఇంటర్వెల్ దగ్గర నుండి హై వెళ్తుంది. ఇదంతా పరిచయం చేయటం, పాత్రలు, అసలు సత్యరాజ్ గారు చుట్టూరా కథ ఎందుకు తిరుగుతుంది, నాగార్జున గారు విలన్ రోలు, దానికి పైన ఆయన బాస్ ఎవరు, ఈ వీటితోటి స్టోరీ మనకి అర్థం కాకుండా ఫస్ట్ హాఫ్ ఉంటుంది. అలాగే ప్రీ ఇంటర్వెల్ దగ్గర మాత్రం కొంచెం హై వెళ్తుంది, ఫ్లాట్గా ఉంటుంది అప్పటిదాకా సినిమా. నెక్స్ట్ ఇక మనకి ఇంటర్వెల్ తర్వాత మనకి ఇంకా అప్పటికి అమీర్ ఖాన్ ఇంట్రో జరగదు, ఉపేంద్ర గారి ఇంట్రో ఉండదు. వీళ్ళందరి కోసం మనం వెయిట్ చేస్తూ ఉంటాం, ఇంకా వస్తారు, చాలా బాగుంటుంది, సూపర్ డూపర్గా ఉంటుందంటే మళ్ళీ సేమ్ నాన్ లీనియర్ స్క్రీన్ ప్లేతో లోకేష్ కనకరాజు నడిపించేశాడు. ఈ సినిమాతో పోలిస్తే లియో చాలా బెటర్. ఎందుకనంటే ఎందుకు అసలు లోకేష్ కనకరాజు గారి సినిమానే మనం చూస్తున్నామా అనేలాగా ఉంటుంది సినిమా చూస్తున్నంతసేపు. అసలు సత్యరాజ్ గారు చేసిన ఒక మిషన్ అది ఏంటి, అది నాగార్జున గారికి ఎలా ఉపయోగపడింది, దానికోసం సత్యరాజ్ గారిని ఎవరు చంపారు, శోభిన్ పాత్ర ఎన్ని మలుపులు తీసుకుంది, ఎన్ని ట్విస్టులతో సాగింది అనేది ఓకే ఫైన్. ఇక ఫైనల్ వరకు మనం అమీర్ ఖాన్ ఎంట్రీ వరకు మనకి ఖైదీ సినిమాలో సూర్య ఎంట్రీకి ఎలా వెయిట్ చేస్తారో అలా వెయిట్ చేయడం, అందులో ఖైదీలో ఎంగేజింగ్గా ఉంటుంది. ఆ వెయిట్ చేయడం కేవలం ఇందులో ఆ పాత్ర కోసం వెయిట్ చేయడం ఉండదు, ఎంగేజింగ్గా ఏమి ఉండదు, ఫ్లాట్గా ఇంకా డౌన్ అవుతూ ఉంటుంది స్టోరీ స్క్రీన్ ప్లే అంతా. సో ఒక మిత్రుడు అనడం మాత్రం కూలి డబ్బులు కూడా రాలేదేమో మనకి అని కొంచెం నిరుత్సాహంగా మాట్లాడాడు. బట్ బాధగానే ఉంది. ఇందులో ఇక పాత్రలు నటినట్లు స్టోరీ లైన్ పక్కన పెట్టి డైరెక్షన్ అనేది పక్కన పెడితే ఎవరు పర్ఫార్మెన్స్ ఎలా చేశారు. శోభిన్ అయితే ఫస్ట్ ఫ్రేమ్ నుండి ఎండ్ ఫ్రేమ్ వరకు మలయాళం నటుడు అద్దరిపోయేలాగా చేశాడు. ఇక రజనీకాంత్ గారు, నాగార్జున గారు అయితే నెక్స్ట్ లెవెల్. రజనీకాంత్ గారు ఆయన ఆ స్టైల్లో హై మూమెంట్స్ కొన్ని తక్కువ ఉన్న 3-4 మూమెంట్స్ అంటే విజిల్స్ వేసే మూమెంట్స్ ఉంటాయి కదా, ఆయన కొంచెం స్టైల్గా ఇది చేయటం, ఒక డైలాగ్ వర్షను లేకపోతే ఒక చిన్న ఇలా అనేదో అనటం ఇలాంటివి ఉంటాయి కదా, అవి కూడా కొంచెం తక్కువే ఉన్నాయి. ఎందుకు అలా తక్కువగా ఉన్నాయి అనేది అర్థం కాల. ఇక ఉపేంద్ర పాత్ర ఎందుకు పెట్టారు, ఎందుకు తీశారు అనేది కూడా ఎవరికి తెలియదు. అసలు ఆయన పాత్ర పాప ఆయనకి అనవసరమేమో అనిపించింది. ఇక నాగార్జున గారిని అయితే కంప్లీట్గా యూజ్ చేసుకోవడం అనేది లేనే లేదు. నాగార్జున గారు అవుట్ అండ్ అవుట్ విలనా పోనీ అవుట్ అండ్ అవుట్ ఆయనే సెంట్రిక్ పాయింట్ అని అంటే అది కాదు. అసలు నాగార్జున గారు ఒప్పుకోవడం అనేది ఫ్యాన్స్కి ఆయన చూస్తే ఆయనంతట ఆయన అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశారు, పర్ఫార్మెన్స్ గురించి అనట్లా, బట్ ఆయన పాత్ర ఔచిత్యం అనేది ఉంటుంది కదా, రోల్ రోల్కి సంబంధించిన ఆరా ఉంటుంది కదా, అది అసలు అనవసరమేమో, నాగార్జున గారు అనవసరంగా విలన్ రోల్ చేశారేమో, సరే ఇక రజనీకాంత్ గారి కోసం చేసుంటారు అని చెప్పి మనం సరిపెట్టుకోవాల్సిందే. నాగార్జున గారి అభిమానులు అద్భుతంగా చేశారు. ఆయన నటించడం మాత్రం పాత్రలో పరకాయ ప్రవేశం చేశారని చెప్పాలి. ఇంకా ఎండింగ్లో అమీర్ ఖాన్ విషయం మాట్లాడితే, అమీర్ ఖాన్ ఉన్న కాసేపు మనకి ఖైదీలో సూర్య ఎలాగా ఒక ట్విస్ట్ తోటి ఉంటుందో రోలెక్స్ పాత్రలో అంత బాగా ఉంటుంది. లాస్ట్ వరకు సూపర్ డూపర్గా, అంటే ఆ హాఫ్ అన్ అవర్ పవర్ ప్యాక్డ్గా అనిపిస్తుంది. ఇక మిగతా ఇదంతా 70% మనం బోర్ ఫీల్ అయ్యేలాగానే ఉంది తప్ప ఇంకేం లేదు. రచిత, హీరోయిన్ రచితకి మాత్రం కొంచెం మంచి పాత్ర ఇచ్చారు. శృతి హాసన్కి ఈ రోల్స్ చెప్పుకోదగ్గ స్పెషల్గా ఏముండదు, రెగ్యులర్ రోల్స్ లాగానే ఉంటుంది. ఇంకా అనిరుద్ధ్ బీజియం గురించి గట్టిగా మాట్లాడుకోవాలి. చాలా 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 ట్రై చేశాడు. కొన్ని ఇక డెడ్ అయిపోతే ఇక శవం మీద మనం డప్పులు వాయించినట్టు కొంచెం అతకదేమో ఉండదేమో, కానీ మ్యాక్సిమం ట్రై చేశాడు అనిరుద్ధ్ సినిమాని లేపడానికి. కానీ అప్పటికే సినిమా చచ్చిపోయిందని చెప్పొచ్చు. సో ఇక ఇది కూలీకి సంబంధించి మన స్టోరీ రివీల్ చేయకుండా ఇచ్చిన రివ్యూ ఇది. ముఖ్యంగా కొంత లేట్ అయినా సరే మా రివ్యూస్ వాచ్ చేయండి, అలాగే మా కిరణ్ టీవీని కూడా మీరు సబ్స్క్రైబ్ చేయండి. Because మేము చాలా అంటే మ్యాక్సిమం మీకు close to the reality version ఇవ్వడానికి ట్రై చేస్తా. Keep watching for more videos from Kiran TV. This is Pavan signing off.